పద్మనయన భీష్టప్రదాం నిర్మలా.
పది గంటలకి వద్దాం రా.
శారదా.
కళ్యాణ్ బాబు వెడల్పు మైక్ కదా, మైక్ అది కాదు మధు, మామూలు చిన్న మైక్ ఇచ్చింటే.
పవన్ పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా సక్సెస్ కావాలని, గ్రాండ్ సక్సెస్ కావాలి, జీవితంలో ఇలాంటి సినిమా ఎవరు చేయలేదనే విధంగా సక్సెస్ కావాలని కోరుకుంటూ ఈ ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కరికి మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. ఈ సినిమా యొక్క అంచనాలు చాలా భారీగా మేము అంతా అభిమానులంతా చాలా భారీగా అంచనా వేస్తున్నాము. అంచనా విధ కోరిన విధంగానే సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము.
ఒకరికి నా హృదయపూర్వక వందనాలు. రేపు మన ప్రియతమ deputy C M power star Pawan Kalyan అన్నగారిది ఓజీ సినిమా విడుదల సందర్భంగా డోన్లో మన డోన్లో మన ఆలా మోహన్ రెడ్డి అన్న అన్నగారి ఆధ్వర్యంలో మనము ర్యాలీ నిర్వహించడం జరిగింది. రేపు మన థియేటర్ వద్దన బెడ్షీట్లు పంపిణీ, తర్వాత మనకు అన్నదాన కార్యక్రమము జరగ జరిపిస్తున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా.
ఎందుకంటే విజయవంతం కావాలని చెప్పని, అన్న చేసే సేవలలో మనం కూడా పాల్పొందు కావాలని చెప్పని మనము ప్రోత్సహించేస్తున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని ప్రోత్సహించండి. ఈ డోను నియోజకవర్గానికి అన్నని మేము ఎన్నుకున్నాం.
మన ప్రియతమైన నాయకుడు మోహన్ రెడ్డి అన్నగారు ఇక్కడకు విచ్చేసి యూత్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ సినిమా పట్ల శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లే మన డిప్యూటీ సీఎం రాజకీయ పరంగా ఇంకా అంచనాలు కొద్దిగా పెరగాలని, అన్ని విధాలుగా ప్రతి ఒక్కరు యూత్ ముందుండి నడిపించాలని అన్నగారు ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ మన జనసేన పార్టీని అన్ని విధాలుగా ముందుకు నడిపిస్తూ, అట్లే ఓజీ సినిమా అంచనాలకు మించి బ్లాక్
Grand success.
పిల్లలకి రాను రా, ఇటు రాను రా.
కొంచెం ఇక్కడ ఏయ్ ఓజీ ఓజీ రండ్రా అందరూ తమ్ముళ్ళరా పిల్లలరా. మనదే ఇది ఎంత రాజ్యం. పైకి కన్నా.